పని చేయాలనుకుంటున్నానో నాకు ఆలోచన కావాలి. దుష్టుల ఆలోచన చెప్పున నడువక, ఆహా, పాపుల మార్గమున నిలువక. దుష్టుల ఆలోచన మనం చాలా జాగ్రత్తగా ఆలోచన చేద్దాం. ఆలోచన కావాలి. ఎవరి ఆలోచన కావాలి? దేవుని ఆలోచన కావాలి. ఆయనకు మనం బైబిల్లో చాలా బిరుదులు చూస్తాం. ఆశ్చర్యకరుడు, ఆలోచనకర్త. బా ఇప్పుడు నెహెమ్యాకు ఎవరి ఆలోచన కావాలో తెలుసా? దేవుని ఆలోచన కావాలి. రాజు ముందుకు వెళ్ళాలి, నిలబడే ధైర్యం కావాలి. రాజుకు ముందు రాజు ముందుకు వెళ్ళినప్పుడు నేను రాజు దగ్గర దేహి అని అడుక్కోకూడదు, నేను రాజు ప్రాధేయపడకూడదు. రాజే నేను నిలవబడి ఉన్నప్పుడు నీకేం కావాలని అడగాలి. చప్పట్లు కొట్టి దేవుని నామాన్ని మహిమపరచుదాం. రాజు ముందు నిలవబడాలంటే ధైర్యం కావాలి, ఆ ధైర్యం దేవుడు ఇవ్వాలి. రెండు, రాజును నేను అడగటం కాదు, మనుషులను ఆశ్రయించుట కంటే యెహోవాను. ఈ వాక్యం ఇప్పుడు అర్థం అవ్వకపోయినా తర్వాత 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 అర్థమవుతుంది. ఈ మాయలోకంలో, ఈ స్వార్థలోకంలో రాజులను నమ్ముట కంటే యెహోవాను ఆశ్రయించుట మేలు, మనుషులను నమ్ముట కంటే యెహోవాను ఆశ్రయించుట మేలు. ఈ రాత్రి నేను చెప్తున్నాను, మనుషులు ఎవరు నమ్మకండి, దేవుణ్ణి నమ్మండి, దేవుని మీద ఆధారపడండి. ఈరోజు పరిచర్యలో ఎవరో కొమ్ము కాస్తున్నారని వాళ్ళ మీద ఆధారపడ్డం తీసేస్తాడు దేవుడు. నా జీ మా జీవితంలో ఎన్నో జరిగినాయి అలాగే. ఎవరో అండగా ఉన్నారని అనుకుంటున్నారా ఫ్యామిలీ లైఫ్లో, వారే ఒకరోజు నీ పాలిట శత్రువుగా ఒక బెల్లంగా మారిపోతారు. మనుషులను నమ్మి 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 మోసపోయామని చాలా మంది సేవకులు రాశారుగా పాటలు. నమ్మి నమ్మి మనుషులను నమ్మి నమ్మి పలుమార్లు మోసపోయాను, పలుమార్లు మోసపోయా. ఇప్పుడు ఈ వాక్యం అర్థం కాకపోయినా తదుపరి అందరికి అర్థమవుతుంది. అందుకనే ఇప్పుడు నెహెమ్యా ఏం చేస్తున్నాడో తెలుసా? మనుషుల దగ్గరికి వెళ్ళి నేను అడగటం కాదయ్యా, నేను నిలవబడినప్పుడు వారే నన్ను అడగాలి, రాజే నన్ను అడగాలి నీకేం కావాలని.
ఇప్పుడు అలా అడిగినప్పుడు ఒకవేళ నేను తడబడతానేమో, అప్పుడు నాకేం కావాలో తెలుసా? సమయోచితమైన జ్ఞానం కావాలి. సమయోచితమైన జ్ఞానం, సమయోచితమైన మాట, సమయోచితమైన ఆలోచన. ఒక్క మాట చెప్పన, రాజు ముందు నిలవబడి నప్పుడు చాకచక్యంగా మాట్లాడగలగాలి నేను. ఆ జ్ఞానం కూడా నీవే ఇవ్వాలి అని నాలుగు నెలలు కనిపెట్టి, ఆ నాలుగు నెలలు ఏం చేశాడంటో తెలుసా? కూర్చుండి ఏడ్చి దుఃఖపడి ఉపవాసముండి ప్రార్థన చేశాను. నాలుగు నెలలు కనిపెట్టాడట సరి అయిన సమయం కొరకు. అలా ప్రార్థన చేస్తున్నప్పుడట దేవుడు ఆలోచనలు ఇస్తాడు కదా, మంచి ఆలోచనలు ఇస్తాడు. ఈ దారిని వెళ్ళకు, ఆ దారిని వెళ్ళి అంటాడు. అక్కడ ఉద్యోగం మంచిది కాదు, ఫలానా ఉద్యోగానికి వెళ్ళి అంటాడు. ఆ ఆఫీస్ మంచిది కాదు, ఫలానా ఆఫీస్కి వెళ్ళి అంటాడు. ఆయన ఆలోచన అడిగినప్పుడు గంభీరమైన ఆలోచనలు ఇస్తారు. అయితే మనం జాగ్రత్తగా గమనించవలసినటువంటి విషయం ఏంటంటే, నెహెమ్యా నాలుగు నెలలు ప్రభు సన్నిధిలో కనిపెట్టినప్పుడు దేవుడు అతనికి ఒక ఆలోచన ఇచ్చాడట. నెహెమ్యాతో దేవుడు అన్నాడట, పారసీక గ్రంథాన్ని తిరగి అన్నాడట. బైబిల్ కాదు, పారసీక గ్రంథాన్ని తిరగి అన్నాడట. పారసీక గ్రంథాన్ని తిరగవేస్తున్నప్పుడు మరి కొన్ని రోజుల్లో పారసీకులకు అంటే పర్షియన్స్కి టుట్కా అనే ఒక పండుగ వస్తుందట. దేవుడు అన్నాడట, ఆ పండుగ దినాన నీవు రాజు ముందు నిలవబడాలని చెప్పాడట. చప్పట్లు కొట్టి దేవుని నామాన్ని మహిమపరుచుదాం. చెల్లమా, ఆలోచన కావాలా? మంచి ఆలోచన ఇస్తాడు. రైట్ టైంలో నిన్ను నిలవబెడతాడు. ఎలా మాట్లాడాలో మాట్లాడిస్తాడు. జాగ్రత్తగా ఆలోచన చేద్దామా? టుట్కా అనే పండుగ. ఇక్కడ ఇంకొక ఒక్క రెండు నిమిషాలు ఈ నేపథ్యాన్ని వివరిస్తాను. పార పర్షియన్స్ అండి, ఇప్పటికీ కూడా పారసీకులకు సమాధులు అంటే చాలా ఇష్టం అంటాడు. పిచ్చి వాళ్ళకి. సంవత్సరానికి ఒకసారి ఈ పర్షియన్స్ సమాధుల పండుగ చేసేవారు. సమాధుల పండుగ. ఇప్పుడు రంజాన్ పండుగ, క్రిస్మస్ పండుగ మనం ఎలా చేసుకుంటున్నామో చేస్తున్నామో, ఈ పర్షియన్ సంవత్సరానికి ఒకసారి సమాధుల పండుగ కోట్ల రూపాయలు వెచ్చించి సమాధులను అలంకరించేవారట. అదేం పిచ్చో నాకు తెలియదు. సమాధులను అలంకరించేవారట. కొన్ని దినాల్లో ఆ పండుగ రాబోతుంది. ఈ పండుగకు ఉన్న విశిష్టత ఏమిటంటే, ఆ పారసీక దేశంలో ఎవరైతే బానిసలు ఉన్నారో ఆ పండుగలోనట వారిని అడిగి వారిని అడిగి వారి కోరికలు తీర్చేవారట. నీకేం కావాలి, పండగ పూట అడుగుతున్నాను అని అంటే, సార్ నాకు ఐఫోన్ కావాలి, నాకు బైక్ కావాలి, లేకపోతే నాకు అది కావాలి, ఇది కావాలి. ఇప్పుడు కువైట్ దేశంలో చాలామంది గల్ఫ్ కంట్రీలో ఉంటున్నారు. రంజాన్ మాసం అయిపోతుంది మాసం అయిపోతుంది అనేటప్పటికి ఆఫర్స్ ఇస్తూ ఉంటారు. ఏం కావాలి నీకు, ఎంత కష్టపడ్డావు, ఎంత చక్కగా పనిచేసావు, చాలా చురుగ్గా ఉన్నావు, హెబ్రీ స్త్రీలు లాంటి చురుకుతనం నీలో ఉంది, ఏం కావాలి అని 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 అడిగినప్పుడు బిస్కెట్ ప్యాకెట్ కావాలండి అంటారా?
చాలా జాగ్రత్తగా ఆలోచన చేద్దాం. దేవుడు ఏమన్నాడో తెలుసా? ఆ టుట్కా పండుగలో మీరు గమనించాలి, బానిసలను అడిగి మరీ తెలుసుకుని వారి కోరికలు తీర్చేవారట. నాలుగు నెలలలో ఆ పండుగ రాని వచ్చింది. ఇప్పుడు సరాసరి నెహెమ్యా ద్రాక్షారసపు గిన్నెతో రాజు ముందు నిలవబడ్డాడు. రాజ్యమంతా చిందులేస్తున్నారు, రాజ్యమంతా పండుగ చేస్తున్నారు, సమాధులను అలంకరించుకుంటున్నారు. అలాంటి నేపథ్యంలో మన నెహెమ్యా పండగ చేయటం మానేసి దుఃఖ ముఖముతో ఉన్నాడట. ఆ అధ్యాయంలో మనం చూస్తున్నా, గిన్నెందిస్తూ చెమ్మగిల్లు కన్నుల్లోన కన్నీరెంత కాలం, కష్టాల బాటలోన సాగదు పయనం, విడుదల సమీపించెను నీకు వెలుగు ఉదయించెను, విడుదల సమీపించెను నీకు వెలుగు ఉదయించెను. చెమ్మగిల్లిన కళ్ళు తుడుచుకుంటున్నాడట. వాస్తవంగా రాజు ఆనందంలో ఉన్నాడు, పండగ వాతావరణంలో ఉన్నాడు. బానిసను చూడవలసిన పని లేదు, బానిసను పరిశీలనగా పట్టించుకోవలసిన పని లేదు. అయితే ఇక్కడ జరిగిన ఆశ్చర్యం ఏంటో తెలుసా? జరిగిన ఆశ్చర్యం ఏంటో తెలుసా? చెమ్మగిల్లిన కన్నులతో ఆ కర్చీఫ్ తలా తుడుచుకుంటూ రాజు ముందు గిన్నెందిస్తుంటే దేవుడు రాజు కన్నులు నెహెమ్యా మీద పడేటట్లు చేశాడు. మన దేవుడు మన కోసం ఏదైనా చేస్తాడు, ఏదైనా చేస్తాడు. నేను ఎప్పుడు చెప్తాను, కాలాన్ని సమయాన్ని మారుస్తాడు నీ కోసం, చీకటిని వెలుగ్గా మారుస్తాడు నీ కోసం, దుఃఖాన్ని సంతోషంగా మారుస్తాడు నీ కోసం. నీ కోసం ప్రాణమే అర్పించిన వాడు నీ కోసం ఏదైనా చేయగలడు మన ప్రభు అయిన యేసుక్రీస్తు. చప్పట్ల కొట్టి దేవుని నామాన్ని మహిమపరచుదామా? రాజు కన్నులు పడేటట్లు చేశాడు. ఇప్పుడు రాజు నెహెమ్యాను చూచినప్పుడు సంతోషంగా లేడు, చెమ్మగిల్లిన కన్నులతో బాధపడుతూ ఉన్నాడు. ఈ రాత్రి రాజు కన్నులు నెహెమ్యా మీద పడినట్లుగా చెమ్మగిల్లిన మీ కన్నుల మీద ఆయన దృష్టి పడునుగాక. గుండె చెదర మీ గుండె మీద ఆయన కన్నులు పడునుగాక. చితుకుపోయిన మీ బ్రతుకుల మీద ఆయన కన్నులు పడునుగాక. ఈ రాత్రి మీ ప్రాణ బాధలను ఆయన దృష్టించునుగాక, మీ ఓటమిని దృష్టించునుగాక. కన్నులు పడ్డాయండి. వెంటనే కోపపడాలి కదా, సీరియస్ అవ్వాలి. అయితే నెహెమ్యాతో రాజు మాట్లాడుతున్నాడు. ఆశ్చర్యం, ఏమి కావాలండి? ఏ నెహెమ్యా, అందరూ పండగ చేసుకుంటే నువ్వేంటి ఏడుస్తున్నావు? అందరూ సంతోషంగా ఉంటే నువ్వేంటి దుఃఖంతో ఉన్నావు? ఈ రాత్రి అదే మాట నా దేవుడు నిన్ను అడిగితే అదే మాటతో ఈ రాత్రి దేవుడు నిన్ను పలుకరిస్తే, దుఃఖముతో ఉన్నావా బిడ్డ, వేదనతో ఉన్నావా బిడ్డ, ఏం చేయాలో తోచట్లేదా బిడ్డ, నీకేం కావాలి? దేవుడే కనపడి నీకేమి కావాలని అడిగితే, ఇక్కడ కూర్చున్న నీ రాత్రి ప్రభు అడుగుతున్నాడు, ఏం కావాలి నీకు? ఏ పరిస్థితిలో ఈ స్థలానికి వచ్చా? ఏ పరిస్థితుల మధ్య ఇప్పుడు కూడా సతమతమవుతున్నావు, నలిగిపోతున్నావు?
వాక్యాలు అర్థమని చెప్తున్నారు.
ఈ రాత్రి దేవుడు నీతో మాట్లాడుతున్నాడు, ఏం కావాలి నీకు?
రోడ్డు కాకుండా రోడ్డు పదిన్నర కంప్లీట్ వస్తుందండి.
నెహెమ్యాతో అడుగుతున్నాడు, ఏమి కావాలి అని అడగగానే మీరు గమనించాలి, నెహెమ్యా వెంటనే అక్కడే ప్రార్థన చేసుకున్నాడట మనసులో, ప్రభువా నాతో మాట్లాడు.
గేటు తెలిసిపోతుంది.